Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీ వచ్చేసి హెల్తీ స్టైల్లో వడకర్రీ ఎలా చేసుకోవాలో వీడియోలో చూపించేస్తాను. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, హెల్తీగా చేసుకోవచ్చు. వడకర్రీని చాలా టైప్స్గా చేస్తారు. చెన్నై స్పెషల్ ఇది. మా ఇంట్లో కూడా పండగల టైంలో ఎప్పుడైనా నాన్ వెజ్ తినే డేస్ ఉంటే ఆ డేస్లో మేము నాన్ వెజ్ తినకపోతే ఆ రోజు స్పెషల్గా ఈ విధంగా వడకర్రీని చేసుకుంటాము టిఫిన్లోకి. చాలా చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది ఒక టైప్ వడకర్రీ అనుకోండి, ఇంకెప్పుడైనా ఇంకోలాగా ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. ముందుగా పచ్చెనపప్పుని ఒక టూ అవర్స్ నానబెట్టుకోవాలి. నేను ఒక చిన్న గ్లాసు పప్పుని నానబెట్టి ఉంచుకున్నాను. అది బాగా నానిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కాస్త బరగ్గా ఉండివ్వండి, కావాల్సి ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇది హెల్తీ అన్నాం కాబట్టి దీన్ని నేను ఫ్రై చేయట్లేదు. ఈ పిండిని ఇడ్లీ పాత్రలో ఆవిరికి ఉడికించుకొని మనం వడ వడకూర చేసుకోబోతున్నాము. దీన్ని ఇంకో రకంగా ఎలా చేస్తారంటే ఈ పిండిని ఆయిల్లో బోండాలాగా కాల్చుకొని దాంతో వడకూర చేస్తాము. అది కూడా చాలా బాగుంటుంది. ఎవరికైతే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడం వద్దు అనుకుంటారో వాళ్ళు ఈ విధంగా ట్రై చేసుకోండి. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ వేసేసుకొని ఆవిరికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పట్టా లవంగాలు, సోంపు, యాలక్కాయి అన్నిటినీ యాడ్ చేసుకొని అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పచ్చిమిరపకాయలు ఒక మూడు దాకా యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోండి, కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసిన తర్వాత దీంట్లోకి ఒక టమోటాని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలాగే మీ స్పైసీనెస్కి తగినట్లుగా కారాన్ని యాడ్ చేసుకోండి. నేను రెండు స్పూన్లు యాడ్ చేశాను. ఒక స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకున్నాను. ఒక హాఫ్ స్పూను గరం మసాలాని యాడ్ చేసుకున్నాను. టమోటాలు అంతా బాగా మగ్గి మనకు ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. జీడిపప్పుల్ని కూడా ఒక ఐదారు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఒక టూ మినిట్స్ బాగా మగ్గించుకొని ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రెండు పెద్ద గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకోవాలి.
చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒక టూ అవర్స్ ముందు పచ్చెనపప్పు నానబెట్టేసుకున్నారంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి సైడ్ డిష్గా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇడ్లీ దోశలతో చాలా బాగుంటుంది. స్పెషల్గా దోశతో చాలా చాలా బాగుంటుంది. మనం వాటర్ పోసాక అది బాగా తెల్లనివ్వాలి. ఆ లోపల మనకు ఫిఫ్టీన్ మినిట్స్ కల్లా ఇవి ఆవిరికి ఉడికిపోయి ఉంటాయి. వీటిని తీసేసుకొని ముక్కలుగా తుంచి పెట్టుకోవాలి. చెక్ చేసుకోండి, ఒకవేళ ఉడకపోతే ఇంకొక ఐదు నిమిషాలు కూడా పెట్టుకోండి. వాటర్ ఈ విధంగా తెల్లిన తర్వాత మనము ముందుగా తుంచి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా యాడ్ చేసేసుకుందాము. వడల్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఫోర్ విజిల్స్ రానిచ్చుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఓపెన్ చేసి ఆ వడల్ని అన్నిటిని లైట్గా స్మాష్ చేసుకోండి గరటతో. మరీ ఎక్కువ స్మాష్ చేయకండి, కాస్త స్మాష్ అవ్వాలి వడలు. కొంచెం వాటరీగా ఉంది కదా, కాసేపటికల్లా కొంచెం చిక్కబడుతుంది, చల్లారేకుంది. కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వేడివేడిగా దోశల్లోకి సర్వ్ చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See in the next video. Take care. Bye.